mithuna రాశి వారికి రవి భగవానుడు ఏడాది తర్వాత కర్కాటక స్థా రాశిలో ధనవాక్కు కుటుంబ స్థానంలో సంచారం చేయడం వలన mithuna రాశి వారికి అద్భుతమైన యోగము అని చెప్పి గమనించాలి. ఎందుకనగా ధనపరమైనటువంటి పరిస్థితుల్లో అది కర్కాటక రాశి జలరాశి అవ్వడం, రవికి మిత్రస్థానం అవ్వడం, ఒకవైపు భాగ్యస్థానంలో శని భగవానుడు కుంభరాశిలో వక్రగతి ప్రయాణం అవ్వడం వలన పట్టిందల్లా బంగారం అవడం, విందులు, వినోదాలు, ఆధ్యాత్మికమైన యాత్రలు, మీరు చేస్తున్న ప్రతి పనిలో కృషి, పట్టుదల, ఓపిక మీ దగ్గర ఉన్నంత వరకు మిమ్మల్ని ఆపే శక్తి ఎవరికి లేదు అని చెప్పి గమనించాలి. అంటే అన్ని రాశులతో పోల్చుకుంటే mithuna రాశి వారికి ఇది చాలా అద్భుతమైన కాలము, అద్భుత యోగం అని చెప్పి గమనించగలగాలి. అలా అని చెప్పి ఇంట్లో కూర్చొని నేనేమి పని చేయను, నాకు అదృష్టం రాలేదు అంటే కుదరదు. మన పని మనం చేసుకుంటూ వర్క్ మనం చేస్తున్న ప్రతి పనిలో ధర్మము, న్యాయము, ఆధ్యాత్మికత, పది మంది బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడైతే మనం కోరుకుంటామో అప్పుడే భగవంతుడి యొక్క ఆశీస్సులు మనకు కలుగుతాయి. కనుక mithuna రాశి వారికి ఇది చాలా మంచి కాలము, సువర్ణ కాలము అని చెప్పి గమనించాలి.